ఎండి షాహజాన్ గారు, యాక్చువల్గా వీరు బాలాజీ ఇంటీరియర్స్ కంపెనీ ఎండి. వీరు వీరు చాలా కాలం క్రితం వచ్చినప్పుడు యాక్చువల్గా వారి వీడియో కూడా మన దగ్గర ఉంటుంది. వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు వచ్చారు. ఎమ్మటే అన్ని రకాలుగా మంచిగా అవటము, బంగారాలు కొనుక్కోగలగటము, అన్ని మంచి పొజిషన్లోకి వెళ్ళటం వలన తర్వాత వాళ్ళ మామగారు బాషా గారిని తీసుకొచ్చారు. బాషా గారికి వారికి ఎమ్మటే ఆయన చా చాలా ఇబ్బందుల్లో ఉన్నవారికి నెలకి ముందు లక్ష అరవై వేలు, తర్వాత ఇప్పుడు లక్ష యాభై వేలు, ఫ్లైట్లో టిక్కెట్లు వ్యవహారము అసలు జీవితంలో ఊహించినంత చాలా మంచిగా జరగటము, కుటుంబంలో ఉండే సమస్యలన్నీ తీరిపోయి అందరూ చక్కగా కలిసి ఉండటము, అవన్నీ జరగటం వలన ఆయన కూడా సంతోషపడ్డారు.
జాబ్ వచ్చింది. జాబ్ వచ్చింది.
తర్వాత వారు యాదగిరి గారిని తీసుకొచ్చారు.
యా
యాదగిరి గారు ఏం చేసేవారు?
యాదగిరి అని ఆయన అది ఫ్యామిలీ మ్యాటరేనండి ఆయనది. ఆయనది ఏదో ప్రాబ్లం ఉంటే ఆయన కూడా తీసుకొచ్చాను. సక్సెస్.
బ్రహ్మాండంగా ఉన్నారు ఇప్పుడు, అద్భుతంగా ఉంటుంది.
బ్రహ్మాండంగా ఉన్నాడు. బాగుంది. అది వేరే ఇంకొకటి విడాకులు అన్నారు, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత బాగుంది. ఆ తర్వాత యశోద, యశోద ఆమెది కూడా బాగుంది.
యశోద గారిని తీసుకొచ్చారు.
ఆమె జాబ్ గీబ్ బాగుందండి.
అద్భుతంగా ఉందాక జాబు గీబు అన్నీ.
ఆ తర్వాత ఏమన్నా విజయ్ ఏమన్నా విక్రమ్ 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 అతను కూడా సెట్ సెటిల్ బాగుంది.
విక్రమ్ గారు ఒకరు, తర్వాత విక్రమ్ గారిని తీసుకు చాలా బాగా అయిపోయిందా? అయ్యో.
సెటిల్.
ఇక లాస్ట్లో మన మన విజయలక్ష్మి గారు.
విజయ్ విజయలక్ష్మి విజయలక్ష్మి మొత్తం నేను ఐదుగురు ఆరుగురు తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ శ్రీధరన్న శ్రీధరన్న కలుపుకుంటే సెవెన్ నెంబర్స్ ఎయిట్ నెంబర్స్ అవుతారు. నాకైతే బాగుందండి. నా పేరు షాజహాన్ అండి. బాగుంది, చాలా బాగుంది. ఓన్ ఫ్లాట్ ఒకటి తీసుకున్నాను. బిజినెస్ కూడా మంచిగా ఇదవుతుంది. అంతకుముందు ఒక సైట్కి రావడానికి కూడా ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడు బాగుంది, దేవుని దయ వల్ల, గురుగారి దయ వల్ల చాలా బాగుంది. బాగుందని చెప్పి మా ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చాను.
మీరు మీ సక్సెస్ అవడంతో మీ బంధువుల్ని కానీ మీ ఫ్రెండ్స్ని కానీ చాలా మంది తీసుకొచ్చారు.
అవును అవునండి అవునండి తీసుకొచ్చాను.
అందరూ ఫుల్ సక్సెస్లో ఉన్నారు.
సక్సెస్లో ఉన్నారండి.
యాక్చువల్గా ఎవరైనా అదృష్టరత్నం కాకుండా నవరత్నాలు పెట్టుకుంటే నూటికి ఎనిమిది మందికి మాత్రమే సక్సెస్ అవుద్ది. కానీ అదృష్టరత్నం పెట్టుకుంటే నూటికి వెయ్యి మందికి సక్సెస్ అవుద్ది. ఎందుకంటే మీకు మీతో పాటు మీ మీద ఆధారపడిన పది మంది కూడా అవుతారు. ఒక్కో మనిషికి పది మంది చొప్పున వంద మందికి వెయ్యి మంది అవుతారు అనమాట. అట్లాగే అన్ని అన్ని రకాలుగా ఉంటుంది. మీరు వచ్చేటప్పుడు ఏదో ఒక దానికోసం, ఏదో డబ్బుల కోసమనో, ఉద్యోగం కోసమనో, కుటుంబం కోసమనో వస్తారు.
అవునవును.
కానీ ఇది అన్ని విధాలుగా డబ్బు, స్థిరత్వం, పెరుగుదల, ఆరోగ్యము, అధికారము, అన్ని రకాలుగా లాభం రావటము, అన్ని రకాలుగా లాభాలు కలిగజేస్తాయి. అందుకని ఉన్న చోట గ్యారంటీగా వంద రెట్లు వెయ్యి రెట్లు పెరుగుతుంటారు. మీరు అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ మంచిది అవుతుంది.
ఇంకొక ఇంకొక వన్ వీక్లో లక్ష పదహారు వేలు ఉంగరం కూడా తీసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా గురుగారి దయ అది.
అన్నీ అవుతుంది స్వామి, అన్నీ అవుతుంది.
ఓకే ఓకే గురుగారు.
శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.
Okay okay.